నిన్నటి రోజున మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సార్ గారు, అదేవిధంగా మన జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో నాకు ఏపీ కార్మిక బోర్డు చైర్మన్గా ఇచ్చినందుకు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడైన నాకు, అనంతపూర్ జిల్లా అధ్యక్షుడైనటువంటి నాకు ఇవ్వడం, ఒక గుంతకల్ కాన్స్టిట్యున్సీలో ఒక కార్యకర్త స్థాయి నుంచి ఒక జిల్లా అధ్యక్షుని స్థాయికి తెచ్చి, అదేవిధంగా రాష్ట్రంలోనే ఒక లేబర్ వ్యవస్థ పెద్దగున్న కార్పొరేషన్ నాకు ఇవ్వడం అంటే నా జీవితం ధన్యమైంది. దీనికి ప్రత్యేకంగా మా సీఎం గారికి, చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, మా జిల్లా పెద్దలు అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఒకటే ప్రజలారా గుర్తుపెట్టుకోవాల్సింది, బీసీల పార్టీ అని ఎందుకంటామంటే అది నన్ను చూసే తెలుసుకోవాల్సిన టైం మీ అందరికీ ఉంది. ఈ అనంతపురం జిల్లాలో నేను ఒక్కగా ఎదిగి ఇంతింతై ఎంతో ఎత్త ఎదగడానికి ఒక పార్టీ నన్ను ఎంత పై స్థాయికి తెచ్చిందో ఒక్కసారి మీరు తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా ఆలోచించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక బీసీ కులస్తుని, ఒక యాదవ్ కులస్తునికి ఈ రాష్ట్రంలో యాదవులకు పెద్ద పీట వేయడం కూడా తెలుగుదేశం పార్టీ అది ఒక వరంలాగా భావిస్తాం. ఒక రాష్ట్ర అధ్యక్షుడు యాదవ్, ఈ జిల్లా అధ్యక్షుడు యాదవ్, ఈ రాష్ట్రంలో ఎంతమందో యాదవులకు జిల్లా అధ్యక్షులుగా నామినేటెడ్ పోస్టుల్లోనూ, అదేవిధంగా ఎమ్మెల్సీ స్థాయి ఇవన్నీ ఇవ్వడము, మాకు శాసనసభలో అవకాశము అడిగాము, రాలేకపోయినా కూడా మేము ఎక్కడే కానీ పార్టీ బాగుంటే, తెలుగుదేశం పార్టీ బాగుంటే మేము బాగుంటామనే ఉద్దేశంతో ఈ పార్టీ కోసం అహర్నిశలు మేము కృషి చేశాము. ఈరోజు ఆయన మాకు మా పైన నమ్మకం ఉంచి ఇటువంటి కార్మిక బోర్డు చైర్మన్గా నియమితులు చేసినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్న పెద్దలు ప్రతి ఒక్కరూ, అదేవిధంగా పయ్యావుల కేశవ్ గారు అయితేమి, మంత్రులు సబితమ్మ గారు అయితేమి, పోలిట్ బ్యూరో కాలవ శ్రీనివాసులు గారు అయితేమి, ఇతరులు ఎమ్మెల్యేలు అయినటువంటి ప్రతి ఒక్కరూ, సబితమ్మ గారు, ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఈ 14 నియోజకవర్గ ఎమ్మెల్యేలు అంతా కూడా నా పైన ఒక మంచి అభిప్రాయం పెట్టుకొని పదవి రావడానికి తోడ్పాటు చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.